ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ బీజేపీ అన్నారు ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు ఎంపీ లక్ష్మణ్. 14 కోట్లకు పైగా సభ్యత్వం బీజేపీకి ఉందని చెప్పారు. ప్రజాస్వామ్యబద్ధంగా అధ్యక్షుడిగా ఎంపిక బీజేపీలోనే ఉంటుందన్నారు. బూత్ అధ్యక్షుడి నుంచి జాతీయ అధ్యక్షుడి వరకు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎంపిక జరుగుతుందని తెలిపారు. ప్రాంతీయ పార్టీలో కుటుంబాలే అధ్యక్షులను నిర్ణయిస్తారని విమర్శించారు, నిర్ణయిస్తాయని. అయితే కాంగ్రెస్, brs, ycp లో కుటుంబ రాజకీయం నడుస్తుందన్నారు లక్ష్మణ్.
ఇవాళ పార్టీ తప్పకుండా కార్యకర్తలను గుర్తిస్తున్న దానికి ఇవాళ నితిన్ నవీన్ 45 ఇయర్స్ ఇవాళ ఎంత దూరదృష్టితో, విజనరీతో మన నాయకత్వం, మన ఆలోచన చేసి ఆ రకంగా వారికి బాధ్యత ఇచ్చారంటే ఇంకా భవిష్యత్తు 20-30 సంవత్సరాలు వాళ్ళ చేతుల్లో పార్టీ ఆ రకంగా కొనసాగుతుంది. వారు బీజేపీలో ఒక బూత్ ప్రెసిడెంట్ కూడా ఆల్ ఇండియా ప్రెసిడెంట్ అయ్యే అవకాశం ఒక బీజేపీలో మాత్రమే ఉంది. ఏదో నెహ్రూ కుటుంబానికి సంబంధించి గాంధీ అనే తోక ఉంటేనే వాళ్ళ అయితం, ఫలానా కొడుకు అని ఫలానా బిడ్డను అంటే పార్టీలకు కాదు ఇది. ఇవాళ కాంగ్రెస్లో చూస్తున్నాం వంశపారపర రాజకీయాలు. ఇవాళ మన రాష్ట్రంలో ఉన్నటువంటి TRS president KCR, working president KTR, ఇది ప్రజాస్వామ్యం. వైఎస్ఆర్సీపీ ఎవరు అంటే మన తల్లి పర్మనెంట్ ప్రెసిడెంట్, కొడుకు ప్రెసిడెంట్. కానీ బీజేపీలో ఎవరైనా అవకాశం ఉన్నది.
మనం ఇండియా కూడా మనం.